వైకాపా ఎన్నికల ప్రచారంలో ఆ పార్టీ నేతలకు చేదు అనుభవం ఎదురైంది. వైఎస్సార్ జిల్లా విరుపునాయనిపల్లె మండలం యు వెంకటాపురంలో ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డికి మద్దతుగా వైకాపా నాయకుడు సాయినాథ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పదేళ్లు ఎమ్మెల్యేగా ఉన్న రవీంద్రనాథ్ రెడ్డి మా గ్రామానికి ఏం చేశాడని ఓట్లడుగుతున్నారని యువకుడు వైకాపా నేతను ప్రశ్నించాడు. సొంత జిల్లా వాసి అయిన ముఖ్యమంత్రి జగన్, ఆయన మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి సర్వరాయ సాగర్ పనులు పూర్తి చేసి ఉంటే రైతులంతా బాగుపడే వారం కదా అని అన్నాడు. నాయకులు ప్రచారానికి వచ్చినప్పుడు రైతులందరూ ప్రశ్నించాలని యువకుడు సూచించారు.
పదేళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు, కనీసం రోడ్డు బాగాలేదు. ఇక్కడ సర్వే సాగర్ ఉంది, పంటకాలం తీయచ్చు అంటే రైతులు ఉన్నారు కదా, చేస్తున్నారు.
దాని మీద దాని మీద దాని మీద నేను ఫైట్ చేసిన దానికోసమని
పదేళ్ల నుంచి ఇప్పుడు జగన్ మన మన ముఖ్యమంత్రి చేయొచ్చు కదా, సొంత జిల్లా ముఖ్యమంత్రి సొంత రైతులకు చేయలేదు ఇంతవరకు. పదేళ్ళు అవుతుంది, ఉండబట్టి ఉన్నాడు కదా.
చేస్తాము ఖచ్చితంగా.
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడే చేయనప్పుడు ఇంక ఎప్పుడు చేస్తాను?
మన మన జిల్లా అయినా
ఈసారి అధికారం వస్తుంది మీకు వస్తుంది కావచ్చు, కానీ ఇప్పుడు పదేళ్ళ నుంచి ఎమ్మెల్యే ఉన్నాడు, ముఖ్యమంత్రి ఐదేళ్ల నుంచి ఉన్నాడు, చేయాలి కదా.
అడగాల్సింది డిమాండ్ చేయాలి ఖచ్చితంగా.
ఇప్పుడు వచ్చే వీళ్ళు ఉన్నారు కదా, రైతులు కూడా అడగాలి కదా. ఊరికే వచ్చే ఊరికే వేస్తామంటే అడుగుతుంది. ఎవరికైనా రైతులు నీళ్ళు వచ్చే కానీ లక్షణంగా పంటలు పండించుకుని కలకాలం బాగుంటారు కదా. చేస్తే కదా పదేళ్ళు అవుతుంది ముఖ్యమంత్రిగా ఉండి ప్రశ్నలు చేయాలి కదా.
అదే అడిగినా అయిపోతుంది ఇద్దరి.